నమస్తే పెద్దిరెడ్డి అన్న.
యో డైమండా, ఏంది నీ ఐరన్ లెగ్ ఏడబెట్టినావా?
మన పార్టీలోనే నా లెగ్గున్నప్పుడు ఇంకా మన వాళ్ళ దగ్గర ఎక్కడ పెడితే ఏమైందిలే అన్న.
అది సర్లే, ఏమే మద్యం స్కామ్ రచ్చలేపుతా ఉండారా?
మొత్తం స్కామ్ మన బిగ్ బాస్ జలగన్న మన మిథున్ రెడ్డితో చేయించాడని వార్తలొచ్చాయి పెద్దిరెడ్డి అన్న.
నేను కూడా ఇన్నాలే, ఈ మద్యం స్కామ్ ఏదో అందరి పేకలకి చుట్టుకునేలా ఉండాదే.
నాకు అదే భయం వేస్తుంది పెద్దిరెడ్డి అన్న. అసలు ఆ మద్యం స్కామ్ ఎలా స్టార్ట్ అయింది, మన వాళ్ళు ఎక్కడెక్కడ మీటింగులు పెట్టారు, ఎవరెవరు ఈ స్కామ్లో ఉన్నారు, అన్నీ క్లియర్గా చెప్పేస్తున్నారు.
అయినా మన జలగన్న ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటాడులే.
ఏంది చూసుకునేది నా మిడిల్ ఫింగరు? ఆ వంశీని బొక్కలో వేస్తే ఏం చూశాడు? అందగాడు అందగాడు అంటూ పొగిడాడు. ఇప్పుడు ఆ వంశీ అసలు రూపం బయటపడి ముసలోళ్ళ మారిపోయాడు.
ఎప్పటికైనా మన అసలు రంగు తెలుస్తుందనే నేను జుట్టుకి రంగు వేయడం కూడా మానేసినాను.
నువ్వు పెద్ద అడవి దొంగవి.
నీ పొగడ్తలు సాలేమే. ఇంకా ఏమంటాండారా మద్యం స్కామ్ గురించే?
ఏమంటారు, పాత మద్యం విధానాన్ని తీసేసి కొత్త మద్యం విధానం ప్రవేశపెట్టి కమిషన్లు ఇచ్చిన వారి నుండే మద్యం కొనుగోలు చేస్తామని చెప్పి సొంత బ్రాండ్లను తీసుకొచ్చి అధిక రేట్లకు జనాలకు అంటగట్టి కోట్లు కోట్లు నొక్కేశారని ఒకటే గోల.
మరి మన మిథున్ రెడ్డి ఏమంటున్నాడు?
ఏమంటాడు, మద్యం స్కామ్ వ్యవహారం బయటికి రాగానే మన వాడికి అర్థమైపోయి ముందస్తు బెయిల్కి హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయాడు.
మరి బెయిల్ ఇచ్చినారా డైమండ్?
మనోడికి బుద్ధి లేకపోతే సరి. అప్పుడు మద్యం స్కామ్లో మన మిథున్ రెడ్డి పేరు అనౌన్స్ చేస్తే కదా, నోటీసులు ఇస్తే కదా బెయిల్కి అప్లై చేసేది. అనౌన్స్ చేయకుండా బెయిల్ అడిగితే ఎలా ఇస్తారు?
తస్సదియా అంటే ఎలాగో స్కామ్ చేశాడని తెలుసుగా, ఇవాళ కాకపోతే రేపైనా పేరు బయటకు వస్తుందనే ముందే బెయిల్కి అప్లై చేసినట్టున్నాడులే.
అయినా ఆ మిథున్ రెడ్డి ఇలాంటి అడ్డమైన పనులన్నీ చేసి బాగానే సంపాదించాడులే పెద్దిరెడ్డి అన్న.
నేను అదే అనుకుంటాండా. అయినా మనిద్దరికి ఉన్న ఆశ అంతా ఇంత కాదులే అమ్మే, ఎన్నిట్లో చేతులు పెట్టినా ఇంకా పెట్టాలనే అనుకుంటాండాము.
అప్పుడు నొక్కేటప్పుడు బాగానే ఉంటుంది, దొరికినప్పుడే కదా చుక్కలు కనిపించేది.
ఆ దొరికితే మాత్రం ఏముంటుంది? మన దగ్గర ఎంత డబ్బు లేదు చెప్పు. ఇప్పుడు ఆ మిథున్ రెడ్డి అయినా కసిరెడ్డి అయినా ఇంకో రెడ్డి అయినా అంతేలే.
ఏమో ఇవన్నీ చూస్తుంటే నన్ను ఎక్కడ ఏ కేసులో ఇరికించి లోపలేస్తారో అని భయమేస్తుంది.
ఇగో నువ్వు ఊరికే భయపడమాక. మన జలగన్న ఏం చెప్పాడు? మన మీద దాడులు జరుగుతాయి, బెదిరింపులు జరుగుతాయి, జైలు వేస్తారా, అన్నిటికీ సిద్ధమైతేనే పార్టీలో ఉండమనే చెప్పిల్లా.
చెప్పాడులే, ఆయనకేం పదహారు నెలలు చెప్పకూడదు తిన్నాడు కాబట్టి అలవాట్లో చెప్పాడు. నా వల్ల కాదు పెద్దిరెడ్డి అన్న, నాకు ఏసీ ఉండాలి, కక్క ముక్క ఉండాలి, అన్నీ సౌకర్యవంతంగా జరగాలి.
అయినా నువ్వు ఎందుకు భయపడతావో? ఇప్పుడు మద్యం స్కామ్ జరిగిందే, దానికి సంబంధించి వాళ్ళు చూసుకుంటారులే.
ఇదంతా కసాయి రెడ్డి చేసిన పనే. ఆ కసాయి రెడ్డి చెప్పిన మాటల వల్లే ఈ కేసులన్నీ ఎక్కువైపోయాయి. రేపో మాపో జలగన్న కూడా ఇరుక్కునేలా ఉన్నాడు.
బాబు ఏమైనా పిచ్చోడు అయ్యింది? అసలు కింగ్ మన బాస్ అని తెలీదా? అన్నీ తెలుసమ్మే. ఈ కిందున్న వాళ్ళందరినీ లోపల పడేసి తర్వాత అసలైన జలగను పట్టుకుందామని చూస్తాడాళ్లే.
జలగన్నను పట్టుకున్నా పర్వాలేదులే గాని నన్ను పట్టుకోకుండా ఉంటే చాలు.
ఆట ఆడుకుందాం రా అంటూ బాగానే ఆడుకున్నావుగా, ఇంకెందుకు భయపడతావా? నేనైతే ఫిక్స్ అయిపోయా.
దేనికి? బొక్కలోకి వెళ్ళడానికా?
నేనెక్కడికి వెళ్తానా? ఆల్రెడీ ఛాలెంజింగ్లు కూడా చేసిన. దమ్ముంటే నన్ను పట్టుకోమనే. ఒకవేళ పట్టుకున్నారనుకో, అదిగో నేను పట్టుకోమన్నాను పట్టుకున్నారు, కక్షతో పట్టుకున్నారు అని అంటాను.
సరే సర్లే, ఇప్పటి నుంచే ఎందుకులే ఇవన్నీ. జరిగే టైం వస్తే ఏది ఆగదుగా. నేనైతే వెళ్ళి శుభ్రంగా DUM BIRYANI తినేసి పడుకుంటా.
ఆ పని చెయ్యి. ఈ మధ్య బెంగ పెట్టుకుని సిక్కిపోయినట్లున్నావు, గట్టిగా కుమ్ము. కానీ డైమండ్, ఆ తాడేపల్లి ప్యాలెస్ వైపు మాత్రం పోకు.
ఎందుకు పెద్దిరెడ్డి అన్నా?
ఎందుకంటావేంది? నీ లెగ్గు పడిందంటే రేపే జగ్లెక్కను లోపలేస్తారు. మరి మనది మామూలు లెగ్గు కాదాయే, ఐరన్ లెగ్గు కదా మరి.
అంత మాట అన్నావేంటి పెద్దిరెడ్డి అన్నా?